Hello everyone, welcome to my channel Sushmitha Ranga Vlogs. So ఈరోజు అయితే జిడ్డు మోహన్ తోటి వ్లాగ్ స్టార్ట్ చేసిన. ఏం లేదు, రేపు ఉగాది కదా, సో మా apartment జరగబోయే ఉగాది ఫెస్టివల్ని మీకు చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఈ చీరలు ఏంటని చూస్తున్నారా? ఏం లేదు, యాక్చువల్గా మా apartment ఉగాది ఫెస్టివల్ రోజు ఉగాది పచ్చడి అంతా తయారు చేసుకొని పొద్దున అపార్ట్మెంట్లో డిస్ట్రిబ్యూట్ చేయడం అని, పాట్లకు పెట్టుకోవడం అని అలా అంతా చేసుకుంటారు అనమాట. సో కింద గజిబోలో మేము డెకరేట్ చేస్తున్నాము పూలతోటి అండ్ శారీస్ తోటి గజిబో అంతా డెకరేట్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు వెళ్తున్నా, ఇప్పుడు టైం అయితే ఏం చూసినారా, లెవెన్ అవుతుంది. సో ఇప్పుడు వెళ్ళి డెకరేట్ చేయాలి, నైట్ లెవెన్ అవుతుంది. నేనైతే బయట ముగ్గు కూడా వేసేసి మీకు చూపిస్తా ఒకసారి.
ఇట్లయితే ఇప్పుడు ముగ్గు వేసేసిన, మళ్ళీ మార్నింగ్కి కుదురుతుందో కుదరదో అని చెప్పి ఇక్కడ మామిడాకులు కూడా కట్టేసిన.
నేనైతే ఉగాది ఫెస్టివల్ని ఎవ్రీ ఇయర్ మా కమ్యూనిటీలో ఉండి వీళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడానికి ఇష్టపడతా. సో తెలుగు పీపుల్ అందరూ ఒకచోట గ్యాదర్ అయ్యి మంచిగా టైం స్పెండ్ చేయడం బాగుంటుంది కదా, నైట్ పాట్లక్ అని అలా. అండ్ ఇక్కడేమో నేను దేవుడి గుడికి ఇలా పీకాక్ ఫెదర్స్ పెట్టాను సైడ్ బై సైడ్స్. సో మొన్న జాతరలో కొన్నవి ఇవి.
మా చిన్నోడు చూడండి పడుకోమంటే నాతో పాటు వస్తున్నాడు. నేనైతే ఈ మూడు చీరలు తీసుకెళ్తున్నా. అదిగోండి వచ్చేసినాం గజిబోకి, మీకు చూపిస్తా ఎట్లా ఉందో. సో ఇదనమాట, చూపిస్తాను. సో ఇది మా గజిబో అనమాట. ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ తోటి మొత్తం డెకరేట్ చేస్తున్నాము.
బాగా యూ చూడు ఒకసారి, చిన్న యూ కావాలా పెద్ద యూ కావాలా? అలా కట్టండి అలాగా.
So we can say, no, Ugadi celebration ki we did all this for that.
ఇదిగో చూడండి ఇది. Banu అదిగో
ఆ శారీస్ నేను తెచ్చినవన్నీ అక్కడ పెట్టినా.
ఇలా పెడుతుంటారా బాను?
ఇది చూడు, ఇది చూడు, నేను తెచ్చిన శారీస్ అన్నీ అక్కడ పెట్టేసిన అనమాట.
ఆ హైట్ చూడు ఒకసారి, అంత హైట్ ఒక
ఎందుకంటే శారీస్ తో డెకరేట్ చేయట్లేదు.
ఆడ కట్టండి దాన్ని.
ఇందాక ఇక్కడ ఒక ఎలక తిరిగింది, దెబ్బకు భయపడి శారీస్ అన్ని పక్కన పెట్టేసిన, మళ్ళీ ఎలకలు ఎక్కడ చింపేస్తాయో అని చెప్పి.
ఆ సైజ్ సరిపోతే పురుకోసం ముక్క పెద్దగా ఇంకా.
అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి. సో ఇప్పుడైతే నేను ఇంట్లో మంచిగా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని కింద టెన్ ఓ క్లాక్కి గజిబుకి వచ్చానమాట. ఇక్కడ అందరూ మంచిగా ఆస్వాదిస్తున్నారు ఉగాది పచ్చడి తీసుకొని. ఇక్కడ ఉన్నది మాత్రం మన తెలుగు పీపుల్ అనమాట. సో ఆస్ట్రోలో అంటే మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరి కోసం బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేయించాము. సో గ్రూప్లో పెట్టేస్తామన్నమాట, బ్రేక్ఫాస్ట్ రెడీ, ఉగాది పచ్చడి రెడీ అని చెప్పి. సో ఎవరైనా కావాలనుకుంటే వచ్చి తీసుకుంటారు. ఇక్కడేమో ఉగాది పచ్చడి చాలామంది వస్తారు కదా తీసుకోవడానికి, చాలామంది అడుగుతారు. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు అడుగుతారు అసలు ఎలా చేస్తారు ఉగాది పచ్చడి అని చెప్పి.
తీసుకురా.
ఏంటి వద్దా? ఒకేసారి నేను తింటాను లేదు. ఏ స్పూన్ కదా అమ్మా.
సో ఇక్కడైతే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం ఇంకా అయిపోయింది అన్నప్పుడు, ఇంకెవరు రావట్లే అన్నప్పుడు మనం తినడం స్టార్ట్ చేస్తాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ సెషన్ కంప్లీట్ అయ్యాక మంచిగా ఫోటో సెషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దానికి ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తాం అనమాట. దాని తర్వాత ఇంకా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం.
మా ఉగాది సెషన్ మార్నింగ్ సెషన్ అయితే అయిపోయింది. ఇంకా నైట్కి సో పాట్లకి ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసుకో I mean డిన్నర్కి ప్రిపేర్ చేయాలన్నమాట. సో నాకు కాకరకాయ ఫ్రై పప్పు వచ్చింది, సో అది చేయాలి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. చల్లగా ఉంది, భలే ఉంది అసలు. ఎవ్రీ ఇయర్ ఉగాదికి ఈ కానిగ చెట్టు ఉంది కదా, ఎంత మంచి చల్లగా ఉంటుందో అసలు, భలే నీడగా ఉంటుంది. చిన్ని రారా. కత్త అరే మర్చిపోయినా, నిన్న నైట్ అక్కడ పెట్టినా మర్చిపోయినా కత్తెర.
సో అదనమాట, గుమ్మానికి మామిడి ఆకులు అన్నీ కట్టేసేసి కత్తెర అక్కడే మర్చిపోయినా. సో ఇప్పుడైతే పాట్ల కోసం స్టఫ్డ్ కాకరకాయ ప్రిపేర్ చేస్తున్నా. ఇదేమో పప్పు రెడీ అయిపోయింది కుక్కర్లో. అండ్ ఇక్కడ ఆయిల్ కూడా ఫ్రై అవుతు I mean <laughs> వేడెక్కిపోయింది. కాకరకాయ వేస్తున్నా అనమాట. సో కాకరకాయలన్నీ చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇలా మధ్యలో నాట్ పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలా. ఎమ్మి ఉంటుంది రెసిపీ అయితే, ఖచ్చితంగా చూడండి తెలియని వాళ్ళు. సో ఇక్కడ స్టఫింగ్ కోసం అని చెప్పి కొబ్బరి కారం అయితే రెడీ చేసుకున్నా. ఈ కాకరకాయలు అంతా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు డార్క్ గ్రీన్ ఉన్న కాకరకాయ అంతా కూడా లైట్ గ్రీన్ కలర్కి వచ్చేసింది కదా, ఇంకా ఇది బాగా బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. సో అప్పటి వరకు ఆయిల్లో ఫ్రై చేసి ఫ్రై అవ్వాలి. ఇది చూసినారా ఆయిల్ అంతా కూడా గ్రీన్గా ఎట్లయిపోయిందో, ఇల్లంతా కూడా మొత్తం కాకరకాయ స్మెల్ వస్తుంది.
ఎస్, ఇప్పుడైతే కాకరకాయలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఈ కలర్ వచ్చేస్తే మనకు చాలన్నమాట, అస్సలు చేదుండదు. సో మనం ఇలా ఆయిల్లో నుంచి నీట్గా తీసేసుకోవాలి. తీసేసుకున్న దాని తర్వాత ఒకటొకటి మనం ఇలా నాట్ పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం కూరుకోవాలన్నమాట కొబ్బరి కారం అంతా కూడా. చూడండి ఇప్పుడు.
ఎస్, మేమైతే ఫైనల్గా పాట్లక్ రెడీ అయిపోయినాం. ఇప్పుడు ఇదైతే పప్పు, ఇది
స్టఫ్డ్ కాకరకాయ.
సో ఇప్పుడు వెళ్ళిపోదాం పైకి. టెర్రస్ మీద పాట్లక్ అరేంజ్ చేస్తున్నారు. సో మీ అందరికి చూపిస్తా ఎవరెవరు ఏమేమి తెచ్చినారు అని అనేది మీ అందరికి చూపిస్తా.
స్టఫ్డ్ కాకరకాయ ఫ్రై.
సో ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాం. ఎవరెవరు ఏ వెరైటీస్ తెచ్చినారు ఏంటనేది మీరు కూడా చూద్దరు కానీ రండి.
గులాబ్ జామ్ డబ్బా ఇది ఓపెన్ చేద్దామా?
ఇక్కడ మీకు చూపిస్తా మా పాట్లక్ వెరైటీస్ అన్నీ కూడా. ఇవేమో ఫ్రెంచ్ ఫ్రైస్,
French fries, wow, smiley
ఓ ఇప్పుడు ఇదిగో ఇదిగో యూట్యూబ్ లో పెట్టేస్తుందేమో.
స్మైలీస్,
ఎంత
పూరీలు. అండ్ పూరీలోకి ఇదేమో చోలే కర్రీ అనమాట. సో ఇది కాంబినేషన్ అనమాట. ఎవ్రీ ఇయర్ పూరి అంటే చోలే కర్రీ కంపల్సరీ. అండ్ ఇదేమో మష్రూమ్ బిర్యానీ అనుకుంటా, మష్రూమ్ బిర్యానీ ఇది. అండ్ రైతా. అండ్ దీని పక్కన ఉన్నదేమో వెజ్ పలావ్ అనమాట.
ఇది ఇదేంటన్నా?
మష్రూమ్ అనుకుంటా.
అది మష్రూమ్ ఫ్రైడ్ రైస్.
ఓకే, ఇది మష్రూమ్, ఇది వెజ్జా?
అది వెజ్జే కాకపోతే
అదే వెజ్ అయితే.
పులావ్ అది మజ్జిగ పులుసు.
ఓ మజ్జిగ పులుసు
బాను స్పెషల్ మజ్జిగ పులుసు.
టేస్ట్ చేద్దాం అయితే ఈరోజు.
పులిహోర.
పులిహోర
సూరత్ తెచ్చిన పులిహోర. ఇది మేము తెచ్చిన కాకరకాయ ఫ్రై.
ఎవరు ఎవరు
అది మాదే మాదే.
నేను మాదన్నానంటే మాదంటుంది.
తందిచ్చా? వెరీ గుడ్ అమ్మా, Very good.
నేనే షా చూస్తున్నా ఎవరు తాగేది. White rice. ఇవేంటన్నా? ఓకే ఓకే, బూరెలు.
బూర్లు అన్నవరం ప్రసాదం
ఓ
అన్నవర ప్రసాదం
ఓ చేస్తారా?
చేశారు, రాజన్ వైఫ్ చేసి తెచ్చారు.
ఏ అవునవును కరెక్టే. వావ్, అన్నవర ప్రసాదం, ఉగాది పచ్చడి, గులాబ్ జామ్, పప్పు మాదే.
పప్పు ఇటు ఇటు పెట్టేద్దాం పప్పు.
పప్పకి పెడదాం.
మొత్తానికైతే నేను చేసిన కాకరకాయ చాలా మందికి నచ్చింది, మొత్తం అయిపోయింది కూడా. సో పప్పు కొంచెం మిగిలింది. సో యాక్చువల్గా అనుకున్న కాకరకాయ కదా తింటారో తినరో అని చెప్పి, కాకపోతే మొత్తం అంద అందరు కూడా చాలామంది వచ్చి నా దగ్గరికి చెప్పారనమాట బాగుంది బాగుంది అని. I'm so happy. So ఇట్లా జరిగిందనమాట మా ఉగాది అయితే అపార్ట్మెంట్లో. మీకు ఎలా అనిపించింది ఈ video? Please like, share, subscribe to my channel. Bye.